సరైన జీవితాన్ని గడపడానికి డబ్బు చాలా అవసరం. డబ్బు వినియోగం విషయంలో భార్యాభర్తల మధ్య స్పష్టమైన అవగాహన ఉంటేనే భార్యాభర్తల అనుబంధం సాఫీగా సాగుతుంది. దంపతుల్లో ఒక్కరు మాత్రమే ఇలా వ్యవహరించడం ప్రారంభిస్తే వైవాహిక జీవితం నాశనమవుతుంది. సంబంధంలో గౌరవం లేనప్పుడు అది వివిధ సమస్యలకు దారితీస్తుంది. పురుషుడు లేదా స్త్రీ అగౌరవంగా ప్రవర్తిస్తే అది వారి వివాహం శాశ్వతంగా విడిపోవడానికి దారితీస్తుంది. కోపం అనేది భార్యాభర్తల సంబంధాన్ని విధ్వంసం అంచుకు తీసుకువస్తుంది. చెడు భావోద్వేగం, కోపాన్ని అదుపులో పెట్టుకోలేని వ్యక్తి జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాడు. స్త్రీ అయినా పురుషుడైనా కోపం వచ్చినప్పుడు తనని తాను నియంత్రించుకుని ప్రశాంతంగా సమస్యను ఎదుర్కోవాలి.